నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. గురుకులాలకు సంబంధించినటువంటి హారిజెంటల్ కేసు అనేటువంటిది ఈరోజు రావడం అనేటువంటి జరుగుతుంది. దాదాపుగా దీనికి లిస్టింగ్ నెంబర్ అనేటువంటిది ట్వంటీ త్రీ అనేటువంటిది ఉంది. ఒకవేళ వస్తే దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అంగన్వాడీ కేంద్రాల్లో తొమ్మిది వేల ఖాళీలు గుర్తింపు, ప్రభుత్వ అనుమతి వచ్చిన వెంటనే ఉద్యోగ ప్రకటనలు చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇప్పటివరకు అయితే దాదాపుగా తొమ్మిది వేలకు పైచిలుగా ఖాళీలు ఉన్నట్టు గుర్తించడం అనేటువంటి జరిగింది. కాబట్టి దీనికి ప్రభుత్వ అనుమతులు వచ్చిన వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ ప్రకటనలు జారీ కానున్నాయి అనేటువంటిది ఈరోజు మెయిన్గా పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. ఒకసారి అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించినటువంటి ఇంతకుముందు అర్హత అనేటువంటిది టెన్త్ క్లాస్ ఉండే, కానీ ఇప్పుడు ఇంటర్ ఇంటర్మీడియట్ తప్పనిసరి అనేటువంటిది చేయడం అనేటువంటి జరిగింది. ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి మనకు. ఒక్కో కేంద్రంలో ఉపాధ్యాయురాలితో పాటు సహాయకురాలు ఉంటారు. గతంలో ఈ పోస్టులో ఎంపికైన వారు రాజీనామా చేయడం, ఇప్పటికే పనిచేస్తున్న వారు సూపర్వైజర్గా పదోన్నతులు రావడము, చాలా కేంద్రాల్లో ఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటిని భర్తీ కేంద్ర ప్రభుత్వం నూతన మార్గదర్శకాలు జారీ చేసింది. వాటి ప్రకారము టీచర్తో పాటు హెల్పర్గా నియమితులయ్యేవారు కనీసం ఇంటర్ పాస్ అయి ఉండాలి. గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులకు కనీసం పదవ తరగతి పాస్ అయి ఉండాలన్న నిబంధన ఉండేది. తాజా మార్గదర్శకాల ప్రకారము వయోపరిమితి అనేటువంటిది ఏజ్ ఏజ్ అనేటువంటిది eighteen to thirty five years కాగా అరవై ఐదేళ్ళు దాటిన తర్వాత వారి సేవలకు వినియోగించుకోకూడదు అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఖాళీల్లో యాభై శాతం హెల్పర్లకు పదోన్నతులు కల్పించి భర్తీ చేయాల్సి ఉంటుంది. సూపర్వైజర్ పోస్టుల్లోనూ యాభై శాతం పదో పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలి. ఇందుకు ఐదేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న టీచర్లను నిబంధన నిబంధనలకు అనుగుణంగా నియమించాలి. అయితే ప్రస్తుతం సహాయకురాలుగా పనిచేస్తున్నటువంటి వారిలో కొందరికి కనీస అర్హత లేకపోవడంతో టీచర్ల భర్తీలో ప్రభుత్వ నిర్ణయం మేరకు వివరించాలని శిశు సంక్షేమ శాఖ భావిస్తూ ఉన్నది. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో ఇంటర్మీడియట్ ఎవరైతే చేశారో ఇది మహిళలకే అవకాశం కాబట్టి తప్పకుండా అంగన్వాడీ కేంద్రాల్లో తొమ్మిది వేల ఖాళీలు గుర్తించడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ ఉద్యోగ ప్రకటన అనేటువంటిది రావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే నేను జాబ్ కొట్టలేను, చేయలేను అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఇది ఒక మంచి అవకాశంగా వినియోగించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ కావచ్చు. అదే రకంగా జిల్లా స్థాయిలోని సరుకుల సేకరణ ఇంకా ఇది మనకు అవసరం లేదు. ఇంకోటి, కేంద్ర ప్రభుత్వము ఒక అంటే ఏమన్నా పేపర్ లీకేజ్ చేసినా ఏం చేసినా కానీ ఐదేళ్ల జైలు శిక్ష, అదే రకంగా కోటి రూపాయల జరిమానా అనేటువంటిది విధించడం అనేటువంటి జరిగింది. ఇది చాలా అంటే మంచి శుభ పరిణామం. ఎందుకంటే ఇప్పటివరకు పేపర్ లీకేజ్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తెలంగాణలో వాళ్ళకు ఇంకా శిక్ష పడలేదు. అసలు ఏం జరుగుతుందో ఏమనేటువంటి అర్థం కానటువంటి పరిస్థితి. తప్పకుండా ఎవరైతే మన జీవితాలతోటి ఆడుకున్నారో వాళ్ళకు తప్పకుండా శిక్ష పడాల్సిందే అనేటువంటిది మనం అందరం రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేసినాం, అవన్నీ చేసినాం. కానీ వాళ్ళు మాత్రం హాయిగా ఉన్నారు. ఏం జరిగిందో ఏమో, అది ఒక పీడకలగా మర్చిపోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఎనీహౌ మిత్రులారా, ఈరోజు మనకు సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్స్ రాలేవు. ఒకవేళ వస్తే తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ వీలైతే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. జై హింద్.